కాలేజీలో విద్యాభ్యాసం చేసే సమయంలో అద్దెకు ఉన్న అశోక్ రోడ్లో పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం నస్పూర్ మున్సిపాలిటీలోని పద్నాలుగో వార్డు రాజీవ్ నగర్లో తాగునీటి పథకంను ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లా నీటిని సేవించారు. తాగునీరు పథకం పనులను వేగవంతంగా పూర్తి చేసిన municipal mission Bhagiratha, R W S, municipal public health అధికారులను ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పూలమాల శాల్వలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతిరోజు తాగునీటి పథకం ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఉదయం గంట, సాయంత్రం అరగంట పాటు త్రాగునీరు సరఫరా అవుతుందన్నారు. తాగునీరు వృధా చేయకుండా అవసరమైన మేరకు వాడుకొని నల్లా కట్టేయాలని సూచించారు. అలాగే కాంగ్రెస్ ప్రకటించిన ఆరు పథకాలను అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ మాదిరిగా అసత్య హామీలు, బూటకపు మాటలు చెప్పమని ఆయన అన్నారు. ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులు ఆన్లైన్లో నిక్షిప్తమయ్యాయని, అధికారులు దరఖాస్తుదారుల వద్దకు వచ్చి వివరాలపై ఆరా తీస్తారని, అర్హులైన వారిని పథకాలకు ఎంపిక చేస్తారని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అదనపు కలెక్టర్ మోతీలాల్ మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను లబ్ధి పొందడానికి దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పూదరి తిరుపతి, పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్, కాబోయే చైర్మన్ రావుల ఉప్పలయ్య, వైస్ చైర్మన్ సల్లా మహేష్, పదిహేడో వార్డు కౌన్సిలర్ పూదరి సునీత ప్రభాకర్, ఇతర వార్డుల కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రేమ్సాగర్ గారి నాయకత్వం.
గౌరవనీయులు తనికెళ్ల భరణి గారు గత డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా ఒక వేదిక మీదకి ముఖ్య నాయకులు వారిని కూడా మంచల వారిని కుళాయి దగ్గరకు వెళ్ళి ప్రారంభించడం జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గారిని అదేవిధంగా కాబోయే చైర్మన్ ఉప్పలమ్మ గారిని, అదేవిధంగా వైస్ చైర్మన్, కాబోయే వైస్ చైర్మన్
పశవో వదంతి స్థానో మంత్రే శంభుర్జంతుహాన ఈశ్వర పురుషస్తవజం నిత్యం ప్రజామి శరణం శరణం సర్వదా సర్వగ్రామం భూయో భూయో నమామ్యహం.
సౌండ్ తగ్గాలి.
పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకాయతే శుక్లాం వరదం విష్ణుం సర్వ నల్ల దగ్గర రండి. తేన దేవ పవిత్రేణ దేవ పవిత్రేణ ఆత్మానం ప్రదే సదా యమో రాజ యమో రాజా ప్రమాభిప్రాతుమా జాతవేదానో చైత్యాప్రాతో గంధాం హరిద్రాం చూర్ణాం కుంకుమార్చనం సమర్పయామి. కార్యక్రమం అగరబత్తి చేయండి. అక్కడ వనస్పతి పవేర్పృష్టజితో మపాప సగం సృష్టజితో మపాబాహు సద్యోర్ధదన్ ప్రపంచం సేనా ప్రప్నో యుధ జనస్మాకమేధ్యునసః ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వత ఇమే తస్మై దేవాది భ్రువన్నో అయం చ బ్రహ్మా భవ సాంగ్రహణ్యేష్ట్యా నరిషు హస్తేన వృష్ణా సైషు హస్తాయస్తమిర ప్రవీర సహస్వ వాజికాః మానో దాయో వీరశతమ మమ దేవావిహవే సత్వ సర్వ ఇంద్రావర్తో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమరు గోపమస్తు మభ్యం వాచం పవద కామే అస్మిన్ చూపించండి సార్. పాతాళ గంగ మాతా కీ జై. కరతాళ ధ్వనులు చప్పట్లు గట్టిగా, కరతాళ ధ్వనులు, చప్పట్లు చప్పట్లు చక్కగా.
పెద్దల ప్రేమసారావు గారు నీళ్లను
దేవాయ ధ్రువం దేవా
ఏదైతే
రాష్ట్రం ధారయతా ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ ధ్రువం
పెద్దల ప్రేమసారావు గారు వారు ముందుగా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభానికి ముందుగా జోస్యంతో
అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశాఖయతః అజరే సమిధ పునః ఇంద్రం వృత్రః అపక్షేత్రాన్ని సదేవం ఇంద్రేణ మదిదత్వం ధ్రువం ధ్రువేణ హవిషా
జోస్యంతో నీళ్ళను తాగడం జరుగుతూ ఉంది. పెద్దల ప్రేమసారావు గారు వారు స్వయంగా గంగా జలాన్ని వారు జోస్యంతో ఇప్పుడు తాగడం జరుగుతూ ఉంది. వారు ఏదైతే గత ఇరవై సంవత్సరాలు ఇక్కడనే నేను చదువుకున్నా, ఇక్కడనే నేను పుట్టినా పెరిగిన ఈ మంచాలకు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా రెండు గంటల ప్రారంభించడం చాలా సంతోషకరం.
తస్మై దేవాయ ధ్రువం అయం చ బ్రహ్మ.
పెద్దలు ప్రేమసారావు గారు మధుసూదన్ గారు దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు ప్రతి దినం దేవులు ఈ రోజు నుండి ప్రతిరోజు తెలియజేస్తారు.
ఈ రోజు
ఎందుకంటే దాదాపుగా నేను మోతీలాల్ సార్ గారికి సన్మానం చేస్తాను. మధుసూదన్ సార్ గారు,
మధుకర్ గారు, ఏ ఏ రాజేందర్ గారు,
అందరూ కూడా పేరు పేరున.
మీరు నన్ను గెలిపించి ఇక్కడ కూర్చోబెట్టి మీకు సేవ చేసే భాగ్యం, మీకు సేవ చేసే అదృష్టం కలిగించిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కరిస్తాను. ఏదైతే ఎన్నికల ముందు చెప్పడం జరిగిందో చాలా సందర్భాలు చాలా సభలు చెప్పడం జరిగింది. ఇప్పుడు నలభై ఐదేళ్ల కింద మేము ఇక్కడ చదువుకుని ఇదే వాడు కూడా ఇక్కడనే కిరాకున్నాం. ఇక్కడ వాళ్ళు చంద్రశేఖర్ వాళ్ళు అక్కడ కిరాకున్నాం, ఇక్కడనే పక్కకు కిరాకున్నాం. ఇక్కడ అప్పటి నుంచి చూస్తున్నాం. అప్పుడు ఆ రోజులు మీ నల్ల కింద నిలబెట్టి తాగినాం. మళ్ళీ మీకు నల్ల కింద చేతి పెట్టి నీళ్ళు తాగే రకంగా మీ మంచి నీళ్ళు సప్లై చేస్తామని చెప్పడం జరిగింది. నేను కూడా ఈ నెల రోజుల లోపల అయితే నేను కూడా అనుకోలేదు. దానికి సహకరించిన ఇంజనీర్లందరికీ పేరు పేరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దగ్గర పోయిన తర్వాత ప్లాంట్ అవన్నీ చూసిన తర్వాత, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కానీ అందరూ కలిస్తే ఈ పని అయితే ఒక నమ్మకంతో అందరినీ కలిపి ఈ కార్యక్రమం చేసి మొట్టమొదటిగా అదృష్టవశాత్తు ఏంటంటే మంచిర్యాల పదిహేడు వాడు ఇక్కడ మొట్టమొదటి డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఇక్కడనే సంవత్సరం కిరాయికులు ఇక్కడికి వచ్చి ఈ రకంగా ఈ కార్యక్రమం ఓపెన్ చేయడం, దానికి పదిహేడవ వార్డు కౌన్సిలర్ సునీత గారు అందరూ సంతోషంగా ఉంది. ఏదైతే ఎన్నికల ముందు చెప్పినా మీకు ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా రాజకీయ నాయకులు ఉపన్యాసాలు లెక్క కాకుండా ఒక మీ అన్నగా, ఒక తమ్మునిగా, ఒక మీ ఇంట్లో కుటుంబ సభ్యునిగా ఏమైతే మాటలు చెప్పినా ఆ మాటలు ఖచ్చితంగా ఒకటి తర్వాత ఒకటి నిలబెట్టుకుంటా అని చెప్పడం జరిగింది. నిలబెట్టి దాంట్లో భాగంగానే ఈరోజు జరిగింది. కాకపోతే మీ అందరు చెప్పేది ఒకటే, నీళ్ళు అనేటి ఒక పూట అన్నం లేకుండా నడితే కానీ నీళ్ళు తాగకపోతే నడవదు. రెండు రెండు పూటలు ఒక దినమంతా ఉపవాసం ఉండొచ్చు కానీ నీళ్ళు లేకుండా ఉండలేము మనం. ఆ నీళ్లను జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం తక్ మన మనం నీళ్ళని జాగ్రత్త చేస్తే మనం ఇంకో పది మంది మన ద్వారా ఇంకో పది మంది నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఇంట్లో నల్లా పెట్టుకున్నప్పుడు మీకు అవసరమైనంత మంది తీసుకొని ట్యాపులు బంద్ చేయండి. మళ్ళీ ట్యాపులు ఇచ్చి పెట్టి మా అయిపోయింది కదా ఇక ఓన్లీ నల్ల పోతే వేరే పోతే అనే పరిస్థితి కాకుండా మీ ఇంట్లో మీ సొంత వస్తువులు ఎట్లా చూసుకుంటే అట్లా నీళ్ళు కూడా అట్లా చూసుకొని మీకు అవసరమైన తీసుకొని మిగతా ట్యాపులు బంద్ చేసి కాపాడండి. ఈ రోజు నుంచి రేపటి నుంచి ప్రతిరోజు ఇవాళ అనౌన్స్ చేస్తారు. ప్రతిరోజు వాడవాడు టైం చెప్తారు. ఆ టైం ప్రకారం ఉదయం గంట, సాయంత్రం ఒక అరగంట ప్రతి దగ్గర ఇవ్వడం జరుగుతుంది. నీళ్లు ప్రతి దగ్గర ఇవ్వడం జరుగుతుంది. ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక అరగంట. దాన్ని బట్టి ఆ టైం మీకు మీకు అవసరం, మీకంటే మీకు ఇబ్బంది కాకుండా ఉదయం మీరు బయటికి పోకముందు ఆరు ఏడు గంటల లోపల ఒక గంట, సాయంత్రం మళ్ళీ మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఆరు గంటల నుంచి ఒక అరగంట నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఆ నీళ్ళు కూడా ఇప్పుడు నల్ల కింద నేను చెప్ప చాలా సందర్భాలు చెప్పిన, ఇప్పుడు నల్ల బట్టి నీళ్ళ నీళ్ళు తాగి నా దోస్తుతో నేను తాగి నేను మీకు ఏ రకమైన ఇబ్బంది అవసరం లేదు. వాళ్ళు కూడా చెప్పిన ఒక రెండు నెలలు ప్రతి మూడు రోజులకు ఒకసారి టెస్టింగ్ పంపించేయమని చెప్పడం జరిగింది. రెండు నెలల తర్వాత చదివిన తర్వాత వారానికి ఒకసారి పదిహేను రోజులు టెస్ట్ చేసి ఏ రకమైన హాని కలగకుండా, ఏ రకమైన ఇబ్బంది కలగకుండా మీరు క్యాన్ల కోసం పాకెట్ల కోసం ఎక్కడ కూడా అవసరం లేదు, ఖచ్చితంగా మీకు మంచినీళ్ళు మీకు వస్తాయి. ఇప్పటి నుంచి నా కోరిక ఒకటే, వాళ్ళకి చెప్పిన వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. ట్యాంకర్లు అనేటివి మంచిర్యాల మున్సిపాలిటీ ఎక్కడ కనబడదు నీళ్ళ కోసం. అదే ప్రతిజ్ఞ చేసిన ఆ ప్రతిజ్ఞ ప్రకారం ఇక్కడ మీ దగ్గరికి వచ్చినా తప్పకుండా దానికి సిద్ధంగా ఉన్నాం. అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది ఉన్నా, వాళ్ళకి ఏ రకమైన సహకారం అవసరమైనా పైనుంచి ఇంకెవరెవరితోనే మాట్లాడి వాళ్ళకి అన్ని రకాల సహకారంతో నేను సిద్ధంగా ఉన్నా. దాదాపు అంటే వాళ్ళు చేయగలరు అని గడిచిన ఇరవై రోజుల చూపించిన వాళ్ళు తప్పకుండా ఇది సాధ్యమైంది, వాళ్ళు లేకుండా సాధ్యం కాదు. కాకపోతే ఇవాళ ఇక్కడ నిలబడే అర్హత మీరు ఇచ్చిన, నాకు ఇక్కడ నిలబడి మీరు తీసుకొచ్చింది కాబట్టి మీరు లేకపోతే నేను ఇక్కడ రాపోదు, నేను లేకపోతే వాళ్ళు నాకు సహకరించబోదు, ఇది పని కాపో. ఖచ్చితంగా అంత నా క్రెడిట్ దానికి కారకులందరూ మీరే. తప్పకుండా మీ జనం నా ఉన్న రోజులు మీరు రెండు మేలు మీరు చేసిన నాకు ఏదైతే అవకాశం ఇచ్చారో మర్చిపోను. ఖచ్చితంగా ఈ ఐదేళ్ళ లోపల మీరు చేసిన దానికి ఖచ్చితంగా మీ అందరూ రుణం తెచ్చుకొని ఒక్క రుణం లేకుండా చేసుకుంటాను, అంత మటుకు గ్యారంటీ ఇస్తున్నాను. ఏ రకమైన సందేహం లేదు. దాంట్లో భాగంగానే ఇక్కడ చెప్పడం అవసరం లేదో నాకు తెలియదు కానీ చెప్పుకుంటే రెండు విషయాలు చెప్తాను. మొత్తం రాష్ట్రంలో గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో వడ్లు జోకేటప్పుడు తరుగు పేరు మీద పది నుంచి పన్నెండు కిలోల క్వింటాలు జోకి దాదాపు రైతు బంధు ఒక చేతిలో ఐదు వేలు ఇస్తున్నాం అని చెప్పి ఇటు పక్క ఆరు వేల రూపాయలు ఏ రసీదు లేకుండా దోసుకున్నారు. ఎవరి జేబులోకి పోయినాయో ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు చెప్పకుండా దాని మీద చర్చ ఉంటే దాని మీద చర్యలు ఉంటాయి ఆ తర్వాత. కానీ నేను ఎన్నికైనాక మూడో తారీఖు రాత్రి సరే ఇక్కడ ఉందాం అనుకున్న రెండు మూడు రోజులు హైదరాబాద్ నుంచి పిలుపు వస్తే అర్జెంట్ పోవడం జరిగింది. పోయినా కూడా ఇక్కడున్న రైతులను దృష్టిలో పెట్టుకొని, రైతు పంటలు స్టార్ట్ అయిన కోతలు స్టార్ట్ అయిన దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఇక్కడున్న అడిషనల్ కలెక్టర్ గారికి కానీ కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఐదో తారీఖు నాడు ఫోన్ చేసి ఇప్పటివరకు ఏం జరిగింది కాదు, రేపటి నుంచి ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ఒక్క గింజ కూడా ఎక్స్ట్రా జోకద్దు, రైతుల దగ్గర ఒక తాళ్ళు పేరు మీద దేని పేరు ఒక్క గింజ కూడా ఎక్కువ జోకద్దు అని చెప్పడం జరిగింది. దానికి నేను మాట్లాడినాక రెండు గంటల లోపల వాళ్ళు రైస్ మిల్లర్ల మీటింగ్ పిలిచిండ్రు, రెండు గంటలకు మీటింగ్ పిలిచిండ్రు, చెప్పిండ్రు, వాళ్ళు రైతులు ఒప్పుకు మిల్లర్లు ఒప్పుకున్నారు. ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మొత్తం తొమ్మిదిన్నర సంవత్సరాల పద్దెనిమిది సీజన్ల ఈ ఒక్క సీజన్లో రైతులు ఎక్కడ దేని గురించి ఇబ్బంది పడలే. మళ్ళీ అడగని రైతులు కూడా చెప్తారు, ఎక్కడ కూడా సంచి కోసమో లేకపోతే దేనికోసమో సుతుల కోసమో లేకపోతే లారీ కోసమో వాళ్ళు ఏమనుకుంటే లారీలు వచ్చినాయి, సంచి వచ్చింది, సుతులు వచ్చింది, అమానులు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు, వడ్లు తీసుకుపోయినారు, ఎక్కడ తరుగులేదు. ఏ పరిస్థితికి వచ్చిందంటే అంతకుముందు అమానులు పది రూపాయలు, అది చట్టపరం కాదు, లారీలు పది రూపాయలు బస్తాకు, ఇట్లా రైతులను మొత్తం ఏ రకంగా మోసం అవన్నీ బంద్ అయిపోయినాయి. ఈసారి రైతులు ప్రశాంతంగా పంటలు అమ్ముకున్నారు, డబ్బులు కూడా వస్తాయి, డబ్బులు కూడా పది పదిహేను రోజులు వస్తాయి వాళ్ళకు. డబ్బులు కాడికి ఇబ్బంది తప్పకుండా దాన్ని కూడా ఏమన్నా చేస్తాం. ఇవాళ ఒక తృప్తి ఉన్నది. ఏం తృప్తి అంటే గెలిపించినందుకు ఏదో కొంత పని చేస్తాం. ఆ తృప్తి కోసం ఆ దానికోసం పనిచేస్తున్నా తప్పితే మిగతా దేనికోసం, పదవి కోసం, ఇంకా దేనికోసం, పైసల కోసం అసలే కాదు. అది మొదట ఎన్నికల సమయం చెప్తాను, మళ్ళీ కూడా చెప్తాను మీకు. ఇక రెండోది గూడెం, గూడెం ఎత్తిపోతల పథకం. ఈ రెండు రైతుల సంబంధించి ఇక్కడ ససందర్భం కావచ్చు, కానీ ఈ నెలలో చేసిన చెప్దామని చెప్తున్నాను నేను. గూడెం ఎత్తిపోతల పథకం ఎల్లంపల్లి మొత్తం హాజీపూర్ మండలంలో గ్రామాలు మునిగిపోయి ఎల్లంపల్లి కట్టిండ్రు. మనకు సుక్క నీళ్ళు లేకుండా చేసిన పరిస్థితిలో గూడెం ఎత్తిపోతల పథకం ఉంటే ఆ ఎత్తిపోతల పథకంలో గడిచిన ఎనిమిది సంవత్సరాలు, ఈ సంవత్సరం కాకుండా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు స్టార్ట్ అయిన కాడి నుంచి ప్రతిసారి లిఫ్ట్ స్టార్ట్ చేస్తే పైపులు చేసుడు, ప్రతిసారి ప్రతి పంటకు మూడు సార్లు పైపులు చేసుడు, నేను కాంగ్రెస్ వాళ్ళు పోవుడు, ఆడ గొడవ చేసుడు, ప్రెస్ మీట్ పెట్టుడు, ధర్నా చేసుడు, రస్తా రోకోలు చేస్తే ప్రతి పంటకు మూడు సార్లు చేస్తే నాకు గుర్తున్న పదిహేను సార్లు వెళ్ళినాడు ఇది దీని మీద. ఆ తర్వాత ఇంకొకటి ఉన్నది, ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్టుల నీళ్లు పద్దెనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు మాత్రమే గూడెంకి ఇవ్వడం జరుగుతుందని ఇదివరకు చేసి పెట్టింది, ఇప్పటిదాకా అట్నే జరిగింది. ఈసారి పద్నాలుగు టీఎంసీల నీళ్ళే ఉంది. ఎన్నికైన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి సార్ ఈసారి గూడెం నీళ్ళు ఇవ్వడం కాదు, ఎందుకంటే పద్నాలుగు టీఎంసీలే ఉన్నాయి, పద్దెనిమిది లేకపోతే ఇవ్వడం జరగదు. రైతులు కూడా దాదాపు ఆశలు వదులుకుని ఈసారి వేసవి పంట రాదని. నేను ఒకటే మాట చెప్పిన, మీరు ఈ దీన్ని మీ పద్నాలుగు టీఎంసీలు ఎటు తీసుకుపోతారంటే ఆరు టీఎంసీలకు ఎన్టీపీసీకి ఇవ్వాలి సార్, మిగతా ఏడు టీఎంసీలు హైదరాబాద్ మంచినీళ్ళు పట్టుకపోవాలి. నేను ఒకటే మాట చెప్పిన, మీరు హైదరాబాద్కి మంచినీళ్ళు తీసుకుపోతారో తీసుకుపోతారో నాకు తెలియదు, మీరు ఎన్టీపీసీకి ఇస్తారా లేదో తెలియదు నాకు. నాకు గూడెంకు సంబంధించిన రెండు పాయింట్ వన్ టీమ్స్ ఇదివరకు అయితే ఇచ్చిన ఆ నీళ్ళు ఇచ్చిన తర్వాతనే ఒక్క సుక్క అయినా ఒక బాటిల్ నీళ్ళైనా మీరు తీసుకుపోయేటి ఎవరికైనా చెప్పుకోకపోయినా నేను నడిచి కట్ట మీద కూర్చుంటే ఏం చేస్తారో చేసుకోమని చెప్పండి, ఒక్క నీళ్ళు ఒక లీటర్ నీళ్ళు పోనీయా మా నీళ్ళు ఇచ్చినా కానీ చెప్పిన. పోయిన తర్వాత వారం రోజులు అలా తిప్పలేదు పడ్డరు, మీటింగ్లు పెట్టిన మంత్రి మంత్రి దగ్గర పెట్టిండట. మంత్రి గారు అంటే ఇట్లా ఎమ్మెల్యే గారు అంటున్నంటే ఆయన ఎవరు చెప్పిన అన్నాడు, ఈ పోను అన్నాడు, ఆయన ఇచ్చాక మిగిలిన తెచ్చుకుందాం అన్నాడు. పాపం అధికారులు మన ముఖ్యమంత్రి గారు ఏమని అనుకుంటుంటే ముఖ్యమంత్రి గారు ఇదే చెప్తాడు, ఎందుకు ఆయనకి ఇచ్చినాక మిగతా తెచ్చుకుందాం మిగతా ఎక్కడ తెచ్చుకుందాం అని చెప్పి ఆ రెండు టీఎంసీలు ఇచ్చిండ్రు. ఆ పైపులు కూడా అధికారులు చాలా కష్టపడ్డారు, దాదాపు ఒక ఇరవై రోజులు కష్టపడి వాళ్ళు పైపులు తెగినా మళ్ళీ లీక్ అయినా అన్ని చేసి రిపేర్ చేసిండ్రు. పోయిన శనివారం ఆరో తారీఖు నాడు ఆ గూడెం నీళ్ళు కూడా రిలీజ్ చేయడం జరిగింది. రైతులు కూడా వాళ్ళ కళలు కూడా అనుకోలే ఈ టైంలో నీళ్ళు వస్తేనే వచ్చినాయి, వాళ్ళకు కంటిన్యూగా నడుస్తున్నాయి, ఇవాళ ఇప్పటిదాకా నిరంతరంగా నడుస్తున్నాయి. ఒక రెండు రోజుల కింద మొదలు ఒక్క మోటార్ స్టార్ట్ చేసాం పరిస్థితి చూద్దామని, రెండు రోజుల కింద నలభై ఎనిమిది గంటలు అయిపోయింది. రెండో మోటార్ స్టార్ట్ చేసినా కూడా ఎక్కడ లీకులు ఎక్కడ పైపులు ఎత్తలేవు. మరి ఎట్లా అయిందో నాకు తెలుస్తలేదు, ఎందుకంటే ఇరు ఇప్పుడు అధికారులు ఎవ్వరిని కొత్త వాళ్ళు తేలే. ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు పాత వాళ్ళే, అక్కడ ఉన్న అధికారులు పాత వాళ్ళే, నేను ఒక్కనే కొత్తగా వచ్చిన సీట్లకు అంతే, మిగతా ఇవ్వలే మారలే.
మరి ఇవన్నీ ఎందుకు జరుగుతాయి, అంతకుముందు ఎందుకు జరగాలి, తేడా మీరు గుర్తుంచుకోండి. మీకు చెప్పేది ఒక్కటే, మనిషికి చిత్తశుద్ధి, అంకిత భావం. ఏదో ఎన్నికల ముందు మాట్లాడినాం, ఎన్నికలు అయిపోయినాయి మళ్ళీ ఎన్నికలు పడే మాట్లాడడం కాకుండా ఎన్నికల ముందు మాట్లాడినాం కాబట్టి చేస్తే వీళ్ళ దగ్గరికి గర్వంగా పోయి అక్క చెల్లెల దగ్గరికి పోయి బొట్టు పెట్టుకునే అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతో నేను చేసుకుంటూ వస్తుంది తప్పితే ఇది వేరే లేదు. ఇది కాకుండా ఈ ఫ్లైఓవర్ ఇప్పుడు చే సునీత కౌన్సిలర్ చెప్పింది, సరే ఇంకా పూర్తి కాలేదు, ఇంకొక పది పదిహేను రోజులు పడుతుంది, మొత్తం అయిపోద్ది, అది కూడా అయిపోద్ది. అది పదిహేను ఏళ్ళ నుంచి అట్నే ఉన్నది. దాని మీద ఎంతమంది పిల్లలు మోటార్ సైకిల్ మీద పడ్డారు, ఎన్ని యాక్సిడెంట్ అయినా ఇక్కడ పత్రికా మిత్రులకు తెలుసు. దాన్ని కూడా నేను కొత్తగా ఏం చేయలేదు, మా అధికారులు వాళ్ళే ఉన్నారు. ఎప్పుడైతే మనకు సొంత ఎజెండా ఉంటుందో, ఇది చేస్తే నాకు ఏమొస్తుంది, లేకపోతే మీ ఇంటికి పోతే ఏమి ఇస్తారు, మా ఇంటికి వస్తే ఏం చేస్తారు అనే ఎజెండా ఎప్పటి వరకు అయితే ఉంటుందో ఆ ఎజెండా ఉన్నప్పటి వరకు అధికారులు వినరు, ఎవరు వినరు. ఎందుకంటే అధికారులు అందరి దగ్గర డబ్బులు తీసుకొని పోస్టాలు ట్రాన్స్ఫర్ పోస్టింగ్ చేస్తే వాళ్ళు అంటారు మా ఇచ్చిన డబ్బులు ఎప్పుడు కలెక్ట్ చేసుకోవాలి. ఈ పద్ధతి నడిచింది ఇక్కడ ఇప్పటిదాకా. ఈ కాడి నుంచి ఆ పద్ధతి లేదు. మా నాయకులకు మా కార్యకర్తలకు చెప్పిన ఎక్కడ కూడా ప్రజలతోటి జాగ్రత్తగా ఉండండి, మంచిగా ఉండండి, వాళ్ళకి సేవ చేయండి, మీకు పేరు వస్తే నాకు పేరు అని చెప్తాను. ఎక్కడైనా మా వాళ్ళు కూడా జూలు తిప్పినా కూడా నేను కంట్రోల్ చేసుకున్నా, మీకు ఇబ్బంది లేదు. అటువంటి ఆలోచన మా వాళ్ళకు లేదు, ఇప్పటివరకు రాదు అని అనుకుంటాను. నిన్న ఈ కట్ట మీదకి వచ్చి పోషమ్మ చెరువు కట్ట మీదకి వచ్చాను. మళ్ళీ వాళ్ళకి అప్పుడు ఎన్నికల కన్నా ముందు అక్కడికి వచ్చి మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది, సార్ మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ఏదైనా భవనం ఉంటే మేము అంతా రిటైర్ కూర్చుంటామని చెప్పి, అదేవిధంగా నా అక్కా చెల్లెలు డ్వాక్రా భవనం గురించి మాట్లాడినారు. నేను చెప్పి నేను వస్తున్నా అక్కడ ఉండి మాట్లాడదాం భవనం గురించి అని చెప్పిండు. వాళ్ళకి అసలు అర్థం కాలేదు. నేను పోయినాక ఏమనుకున్నా అంటే ఎన్నికలైన నెల అయిపోయింది సార్ మళ్ళీ వచ్చి బిల్డింగ్ కడతా అంటారు, మరి జాగా చూపించమంటాడు అనేది వాళ్ళ శాఖలకి వెళ్ళి తేలుకున్నాక ఒక అరగంట తర్వాత తేలుకున్న తర్వాత వాళ్ళకి అర్థమైంది బిల్డింగ్ కోసం చూసి జాగా చూసినాక వచ్చిందని. అట్లుంటుంది నా పరిస్థితి. నేను ఎప్పుడు కూడా రేపటి ఇయ్యాల చెప్తే ఇయ్యాలంటే ఎల్లుండి చేయాలి ఖచ్చితంగా నాకు కూడా ఒప్పుకోలేదు. సంవత్సరం లోపల చెప్పిన అన్ని కంప్లీట్ చేసి ఇక్కడనే కూర్చుని అన్ని పనులు చేయించుకుంటూ కూర్చునే ఆలోచన ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఇస్తాను, సిద్ధంగా ఉన్నా. మీ ఆశీర్వాదం కావాలి తప్పకుండా. నీళ్ళ సమస్య కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అమ్మ కొంచెం ఓపిక ఉండండి. నెల రోజులు చిన్న చిన్న సమస్యలు వస్తాయి, ఎందుకంటే ఇరవై ఏళ్ళ నుంచి ఆగిపోయిందని స్టార్ట్ చేసి చిన్న చిన్న సమస్యలు వస్తాయి. సమస్యలు వస్తే ఓపికగా సంబంధిత అధికారులు ఉంటారు, నెంబర్లు ఉంటాయి, వాళ్ళకి మాట్లాడండి, వచ్చి ఏమైనా ఎక్కడైనా లీక్ అయినా ఏమైనా సదిరేస్తారు. కొంచెం ఒక నెల రోజులు మీరు ఒప్పుకోవటం, ఇరవై ఏళ్ళు భరించిన ఒక నెల రోజులు నెల రెండు నెలలు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. కాకపోతే మీకు ఏదైతే మాట ఇచ్చినా నేను రోజు నిలుస్తానమాట కట్టుబడిన ఖచ్చితంగా చేస్తున్నాం. ఈ సందర్భంగా ఎప్పుడన్నా ఏదైనా వాడాల పైపుల ప్రాబ్లమో లేకపోతే ట్యాంక్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక పూట బంద్ చేయాల్సి వచ్చినా ఒక దినం బంద్ చేయాల్సి వచ్చినా మొదలే చెప్తారు. మీకు ఇబ్బంది కలిగించే ప్రయత్నం ఏది చేయరు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంతకుముందు అసిస్టెంట్ కలెక్టర్ గారు చెప్పారు, స్కీములు వాళ్ళ లెక్క ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఎన్నికల ఐదేళ్ళ తరగతి కాకుండా చెప్పినాక వంద రోజులను వంద రోజుల రెండు మొదలైన మిగతా రైతు బంధు గురించి పేపర్ రాస్తున్నారు. ఈరోజు డబ్బులు లేవాడు ఏం చేయమంటారు, మొత్తం డబ్బులు ఇంట్లో కుండల గవర్నమెంట్ గీక్కపోతే ఎట్లా మొత్తం డబ్బులు గీక్పోయిన లేవు. సాయంత్రం దాకా దుకాణం కలెక్షన్ చేసుకున్నాక సాయంత్రం వచ్చిన కలెక్షన్ రేపు ఎవరికి ఇవ్వాలని రాసుకొని ఇచ్చే పరిస్థితిని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీసుకొచ్చి పెట్టిన టీఆర్ఎస్ వాళ్ళు. ఇలా బయటకు వచ్చి రద్దు అట, మేము ఏది రద్దు చేయం, రద్దు చేసిన బాధ్యత అంతా మీరు రద్దు అన్నీ మీరే చేసి మేము చేయలే. గృహలక్ష్మి అట మూడు లక్షల రూపాయలు గృహలక్ష్మి ఇస్తాను, ఎవరికైనా వచ్చినాయి పైసలు? అది కూడా ఎన్నికల ముందు పెట్టింది. ఈ ఇచ్చి నీకు ఇది చేస్తేనే మాకు ఓట్లు ఎత్తేనే ఇస్తామన్నారు. మీరు కూడా వాళ్ళ వాళ్ళు ఏందో అర్థమైపోయింది, వాళ్ళ చేతి వాళ్ళు మొత్తం తాళాలు బంద్ చేసి తలుపులేసి లోపల పెట్టినారు. అది అది అర్థం చేసుకుంటారు వాళ్ళు. ఒక నెల రోజుల లోపలనే ఓడిపోయినా ఇంకా పూర్తిగా గ్రహించకుండా అట్లా మాట్లాడుతారు. మేము బంద్ చేయలే, మీకన్నా మీరు మీరు చేయలేదు కాబట్టి మాకు వేసిన ఓట్లు, కాబట్టి మా మీద బాధ్యత ఎక్కువ ఉన్నది. ఖచ్చితంగా మేము చెప్పిన స్కీములు చేస్తాం. ఏదైతే మనం జరిగిన అప్లికేషన్ ఉన్నాయో దానికి ఆధునిక ఎన్నికల సందర్భం కూడా చెప్పిన వంద రోజులు చెప్పిన, కానీ ఈ పేపర్ వర్క్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది, మూడు నెలలు అటు ఇటు అయినా వెళ్తాను చెప్పడం జరిగింది. ప్రతి ఎన్నికల ప్రతి ఎన్నికల సభలో చెప్పిన తొలేకాశి లోపల మొత్తం ఏవైతే చెప్పినా అవన్నీ చేస్తామని చెప్పినా ఖచ్చితంగా అవన్నీ జరుగుతాయి. దురదృష్టవశాత్తు మాకు కూడా ఇంకొక నెల లోపల ఫిబ్రవరి ఎండింగ్కో ఫిబ్రవరి ఇరవై తారీఖు ఎన్నికలు కూడా వస్తాయి, మళ్ళీ పార్లమెంటు, మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ కూడా వస్తుంది. ఈ లోపల ఎన్ని వీలైతే దాన్ని చేసిన ప్రయత్నం చేస్తున్నాం. ఈ అప్లికేషన్ తీసుకొని ప్రతి అప్లికేషన్ తీసుకొని సరిగా ఉన్నాయో చూసుకున్న తర్వాత సంబంధిత అధికారులు ప్రతి వాడక ప్రతి ఇంటికి వస్తారు. ప్రతి ఇంటికి వచ్చి మీరు ఇచ్చింది కరెక్టా కాదా, మీ దగ్గర ఉన్న కాగితాలు కరెక్టా కాదా, మీరు అర్హులా కాదా అని చూసుకొని దాన్ని చేస్తారు. కాబట్టి మీకు ఎవ్వరు కూడా మిస్ కాదు. ఎవరిదైనా మిస్ అయితే నాకు చెప్పండి, నేను చేస్తా, ఇబ్బంది లేదు. ఇక ఈ అధికారులతో పాటు మా దగ్గర కూడా ఆఫీసులో మంచిర్యాల మున్సిపాలిటీకి ఒకరిని, ఇట్లా నస్పూర్ మున్సిపాలిటీకి ఒకరిని మా దగ్గర ఉన్న ఆఫీస్ స్టాఫ్ను అలాట్ చేయనుంది. ఈ మంచిర్యాలకు ఇదివరకు మొన్నటిదాకా మేడం వెంబడి తిరుగుతున్న గడప అపర్ణ అనే అమ్మాయిని అపాయింట్ చేసిన, ఏదన్నా ఆ అమ్మాయికి ఫోన్ చేస్తే ఆ అమ్మాయి రెస్పాండ్ అవుతుంది, మీకు చేస్తుంది. మీకు ఏ రకమైన ఇబ్బంది ఇరవై నాలుగు బై ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా ఫోన్ చేయండి, దేనికైనా ఉన్నా ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యకు మేము ఉన్నాం, మేము వెంబడి ఉంటాం, ఏ రకమైన ఇబ్బంది అవసరం లేదు. మీకు వచ్చే కష్టాలకు మీకు మధ్యలో నిలబడితే ఎన్నికల చెప్పిన ఇవాళ కూడా అది దానికి సిద్ధంగా ఉన్నా. తప్పకుండా ఈ అవకాశం నాకు ఇచ్చి మీరు నిల్చోబెట్టి ఇంతసేపు మాట్లాడే అవకాశం మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ తెలుసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారంగా ఆరు పథకాలని అమలు చేయాలనే ఉద్దేశంతో మొదటగా ఒక పథకం ప్రారంభించారు. ఆ పథకం ఏంటి? మహిళలకి. కానీ బస్సు లేకుండా ఇంతమంది వచ్చారు, సంతోషం. ఒక్కసారి మీ కొరకు మీరు చప్పట్లు కొట్టుకుంటే బెటర్. Thank you. అంటే ప్రభుత్వం మహిళలని ఉద్దేశంలో పెట్టుకొని వారి మేలు కోరి వారి యొక్క వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇంకేం పథకాలు ఇచ్చారు? ఆరు పథకాలు కదా. మహాలక్ష్మి, చేతన చేతన ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా. ప్రభుత్వ ఆసుపత్రులలో ఎవరైనా నయం కాని వ్యాధులతోటి బాధపడుతూ ఉంటే గతంలో కంటే డబుల్ చేశారు. పది లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయాలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు అయిపోయినాయా? ఇంకా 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 నాలుగు వాటికి మొన్నటి దాకా మనము అప్లికేషన్లు ఇచ్చాం కదా. ఇచ్చామా లేదా? ఇచ్చారా లేదా? అందరూ దరఖాస్తులు పెట్టుకున్నారా లేదా? ప్రజా ఏం ప్రోగ్రామ్ అది ఇచ్చారా లేదా? ప్రజాపాలనలో మీరందరూ దరఖాస్తులు ఇచ్చారు. మన మంచిర్యాల మున్సిపాలిటీలో ముప్పై వేలకు పైచిలుకు దరఖాస్తులు వచ్చినాయి. మీ ఈ పదిహేడవ వార్డులో తొమ్మిది వందలకు పైచిలుకు దరఖాస్తులు వచ్చినాయి. అవన్నీ కూడా కంప్యూటర్ చేయడం కూడా అయిపోయింది. అంటే ఇప్పుడు మనకు పేదలకు అందాల్సిన పథకాలు అన్నీ వాటికి అర్హులైన వాళ్ళని సెలక్షన్ చేసే ప్రక్రియలో భాగంగా మన సమాచారాన్ని అంతా కూడా కంప్యూటర్లో నిర్లిప్తం చేశారు. దాని ప్రకారం మళ్ళీ విచారణ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. మాకు ఏ పథకం కావాలంటే ఆ పథకానికి మీకు అర్హతను బట్టి అన్ని పథకాలు చేరువ చేయటంలో మన స్థానిక శాసనసభ్యులు చాలా యాక్టివ్గా మీ ముందు ఉండి పని చేయిస్తారని మీరు చూస్తూనే ఉన్నారు కదా. వారు చెప్పిన ప్రకారం మీకు ఇరవై ఐదు నెల రోజుల లోపటే మంచినీళ్ళు ఇప్పిస్తా అన్నారు. ఎంతో శ్రద్ధతోటి అందరూ అధికారులతోటి ప్రతినిత్యం తను పరిశు చేసుకుంటూ ఇప్పటికే ఈ నెల రోజుల్నే నాలుగు సార్లు కలెక్టరేట్లో జిల్లా అధికారులందరితోటి సమావేశం ఏర్పాటు చేసి వారు నా నా ప్రజలకి, నా నియోజకవర్గంలో ప్రజలకి నేను ఏ విధంగా ఎంత త్వరగా నేను సేవలు అందించగలను, ఆ అందించే సేవల్లో కూడా ఎంత స్పష్టంగా ఎంత నిర్ణయమైన సమయంలో మంచి సేవలు ఎలా చేయాలి అని తపన పడుతూ ఉంటారు. కాబట్టి వారిని అభినందించాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పుడు ఈ ఆరు పథకాలే కాకుండా ఈ ఐదు సంవత్సరాల్లో ఇంకా కొత్త కొత్త పథకాలు ఎన్నో చేయూత అందిస్తారని ఆ పథకాల నిర్మాణంలో సీనియర్ శాసనసభ్యులు కాబట్టి వారికి ఎంతో అనుభవం ఉంది ప్రజాపాలనలో, కాబట్టి వారి యొక్క పోర్షన్ ప్రభుత్వం ఎంటైర్ రాష్ట్రంలోనే భాగం ఉంటుందని నేను అనుకుంటూ మీ అందరికి కూడా భోగి పండుగ సంక్రాంతి రేపు చేసుకోబోతున్నాం. ఆ భోగి సంక్రాంతి పండుగలతో పాటుగా కొత్తగా నీళ్ళు వచ్చిన సందర్భంగా మీ అందరికి కూడా శుభాభివందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇప్పటి వరకు మంచిర్యాల పట్టణంలో గోదావరి మన తలాపున ఉన్నా కానీ మనం మంచినీళ్ళకు ఇన్ని రోజులు పాటుపడ్డాం. ముఖ్యంగా మా చెల్లెళ్ళు మన ఇళ్లలో పనుల కొరకు బోర్ దగ్గరికి వెళ్ళి నీళ్లు కొట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎండాకాలం వస్తే ట్యాంకర్లు ఎప్పుడు వస్తాయి అనేది చూడాల్సిన అవసరం వచ్చింది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఏదైతే మా సమస్య గురించి మనం బాధపడ్డామో అలాంటి సమస్యను ఈరోజు కేవలం ఒక్క నెల రోజుల లోపలనే అనుకున్నది అనుకున్నట్టుగా ప్రజలకిచ్చిన వాగ్దానం ప్రకారము, ప్రజలకిచ్చిన మాట ప్రకారము మంచిర్యాల పట్టణానికి మంచి చేద్దామనే ఉద్దేశంతో ఎన్నికైన మన ఎమ్మెల్యే గారు మరి గతంలో ఏ నాయకుడు కూడా చేయనటువంటి ఒక గొప్ప కార్యాన్ని, ఒక గొప్ప మన వరాన్ని మంచిర్యాలకు ఇచ్చినారు. అది కూడా చెల్లెలారా, సంక్రాంతి రోజున, సంక్రాంతి శుభమైన పండుగ రోజున మరి మన అన్నగారు మన అందరికి ఒక మంచినీటి సౌకర్యాన్ని కల్పించినారు. ఇది మొట్టమొదటి వాగ్దానము. ఇలా ఇంకా ఎన్నో వాగ్దానాలు వారు చేయాల్సి ఉన్నవి. వాటన్నిటికీ ఇది నా అంది మాత్రమే. ఇది ఆ అంతం కాదు, ఇది ఆ ఇది మొదలవుతుంది ఇప్పుడే. దీ-, దీనికి ఎండ్ లేదు. ఐదు సంవత్సరాలు వారు వీళ్ళ పదవిలో ఉన్నంత కాలము మంచిర్యాల పట్టణాన్ని భారతదేశంలోని నంబర్ వన్ పట్టణానిగా మార్చడానికి వారు కంకణం కట్టుకున్నారు. తప్పకుండా మనం అటువంటి మంచిర్యాల చూస్తామని మీకు అందరికీ ఈ సందర్భంగా వినయం చేసుకుంటూ, చెల్లెలారా ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నా, ఏమనుకోవద్దు. నీరు భగవంతుడిచ్చిన ఒక పెద్ద వరం. అటువంటి మంచి నీరుని ఈరోజు మనం శుభ్రం చేసి తాగడానికి, ఇంట్లో వాడుకోవడానికి ఎప్పుడైతే ప్రేమ్ సాగర్ రావు గారు ఇస్తున్నారో అటువంటి నీటిని ఒక్క చుక్కను కూడా వృధా చేయొద్దని మా చెల్లెళ్ళందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నారు. నీరు భగవంతుడు ఇచ్చిన వరము. అటువంటి దాన్ని మనం వీలైతే మనం వాడుకొని ప-, పక్క వాళ్ళకి పంచాలే తప్ప గోరిలలో పాడేయడము, వృధాగా పారేయడము అటువంటి ఒక్కటి చేయొద్దని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మన ప్రేమ్ సాగర్ ఎమ్మెల్యే గెలిచినాక నెల లోపట్లనే మనకు అన్న ప్రకారం ఇంటింటికి స్వచ్ఛమైన నీరు అందిస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. అన్నట్టే ఆ సారు ఆ మాట నెరవేర్చుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మా వార్డుకు వచ్చి machine Bhagiratha pipe line open చేసి వాటరు ప్రతి ఇంటికి ప్రతిరోజు రెండు గంటల పాటు ఇవ్వడం జరుగుతుంది. మరియు అదేవిధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చూసుకుంటే గత ఇరవై సంవత్సరాల నుండి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది గుంతలు ఏర్పడి రోడ్డు సరిగా లేక చాలామంది యాక్సిడెంట్లు అయి ప్రాణాలు కోల్పోవడం మరియు దెబ్బలు తాకడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిగా ఫ్లైఓవర్ బ్రిడ్జిను బాగు చేయించి ఆ మాట కూడా నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా సారు అన్న ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పని చేస్తారు. నిన్న మా వార్డుకు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే గెలిచినాక మా వార్డుకు మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. వార్డుకు వచ్చి కాలనీ మొత్తం పర్యవేక్షించడం జరిగింది. అందులో భాగంగా వాకర్ అసోసియేషన్ వారికి మరియు డ్వాక్రా గ్రూప్ మహిళలకు భవన నిర్మాణం చేపడతానని మాట.